సంక్షేమానికి అభివృద్ధిని జోడించి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రగతి పథంలో నడిపిస్తున్నారని, ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నారని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు వెల్లడించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా tdp నేతలతో కలిసి పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి శనివారం మధ్యాహ్నం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటిలేటర్పై వదిలేసిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్రం ఇచ్చే ఆక్సిజన్తో మళ్లీ ఆరోగ్యవంతంగా ఆర్థిక పరిపుష్టిని కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు.
ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ఆ సంక్షేమ శ్రేయో రాజ్య స్థాపన కోసం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమానికి అభివృద్ధిని జోడించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. పెట్టుబడులను ఆకర్షించి ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి నాయకులు అరుదుగా దొరుకుతారు. నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రాజకీయాల్లో అరుదుగా లభించే ప్రజల ఆస్తి వీళ్ళు. ప్రజల క్షేమం కోసం అహోరాత్రాలు శ్రమించే ఓర్పు నోర్ నేర్పు ఉన్న నాయకులు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం పనిచేస్తున్నందుకు గర్వపడతా ఉన్నాం. ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత విస్తృతంగా పనిచేస్తామని, అట్లాగే ఎన్టీఆర్ ఆశయ సాధనలో భాగంగా పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం పీ ఫోర్ విధానంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్న తీరు ప్రపంచంలోనే సంక్షేమానికి, సగటు కుటుంబ ఆర్థిక సామాజిక అభివృద్ధికి ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇట్లాంటి అనేక కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి, ప్రతి కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో బృహత్తరమైన కృషి సాగుతుందని కూడా నేను మనవి చేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహాయంతో దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే మూడు కార్యక్రమాలకు కేంద్రం సహాయం చేసింది. ఒకవైపు అమరావతి, మరోవైపు పోలవరం, ఆంధ్రుల హక్కుగా పిలుచుకునే విశాఖ ఉక్కు, వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం ఉదారంగా అందిస్తున్న సహాయం వల్ల మళ్ళా ఈ రాష్ట్రం నిలదొక్కుంటా ఉంది. వెంటిలేటర్ పైన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెడితే, ఈరోజు కేంద్రం ఇస్తున్న ఆక్సిజన్తో మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యవంతంగా ఆర్థిక పరిపుష్టిని కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేస్తున్న కృషి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడానికి దోహదం చేస్తుందని నేను ప్రకటిస్తా ఉన్నా.